సుదూరమైన కొండల మధ్య నీడలు కూడా శ్వాస తీసుకోవడానికి భయపడే ఆ అంధకార గుహలో ఒక మహర్షి దీర్ఘ సాధనలో మునిగిపోయి ఉన్నాడు. కాని ఆ నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ ఒక విచిత్రమైన నీడ అకస్మాత్తుగా ఆయన ముందు రూపుదాల్చింది. మహర్షి కళ్ళు నెమ్మదిగా తెరిచి, నీవెవడివి? ఎలా వచ్చావు? ఎందుకు వచ్చావు? అని ప్రశ్నించాడు. ఆ నీడ శరీరం మొత్తం అగ్నిలా కళకళలాడుతున్న ఒక రాక్షసుడిగా మారింది. రాక్షసుడు: మహర్షి, నాకొక శాపముంది. ఆ శాపం నన్ను నశింపచేస్తోంది. దానికి విరుగుడు మీ దగ్గరే ఉంది. మహర్షి నిశ్శబ్దంగా లేచి నిలబడి గుహలోని అంధకారాన్ని చూస్తూ అన్నాడు, ఈ శాపానికి విరుగుడు ఈ కథలోనే దాగి ఉంది. దాన్ని తెలుసుకోవాలంటే నీ నిజ రూపాన్ని, నీ నిజ కథను నాది ముందు ఉంచాలి. తరువాత ఆ గుహ అంతా ఒక అపారమైన శక్తితో ప్రకాశించింది. ఇలా ప్రారంభమవుతుంది ఒక రాక్షసుడి శాపం, ఒక మహర్షి దీక్ష మరియు విధిని మార్చే ఒక మహాకథ. ఇలా కొన్ని వేల సంవత్సరాల కిందట
అనగనగా కొండల నడుముగా ఒక మహానది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ నది ప్రవాహంలో ఒకరోజు బంగారు వెలుగులతో మెరుస్తున్న చిన్న హస్తం, గోల్డెన్ పామ్ ఐకాన్, నదిలో తేలుతూ వస్తుంది. ఉదయం చేపలు పట్టేందుకు వలలు వేసిన జాలర్లు తమ వలలో విస్మయంగా మెరుస్తున్న ఆ బంగారు హస్తాన్ని గుర్తిస్తారు. అదేం చెయ్యాలి అని ఆలోచిస్తున్నప్పుడు ఆ హస్తం నుంచి దేవుడి స్వరం వినిపిస్తుంది. నా స్థానం కొండమీద ఉంది. నన్ను ఆ కొండమీదికి తీసుకెళ్ళండి. భయంతో, భక్తితో జాలర్లు ఆ బంగారు హస్తాన్ని పక్కనే ఉన్న పెద్ద కొండపైకి తీసుకెళ్లి ఉంచేస్తారు. అదే రాత్రి కొండపైకి భయంకరమైన వర్షం కురుస్తుంది. గాలి, గర్జనలు పెరిగి పైనుండి పెద్ద పెద్ద రాళ్లు దూకుతూ కిందికి జారిపడతాయి. ఒక్కసారిగా ఆ రాళ్లల్లోని ఒక భారీ రాయి పక్కకు దూసుకువస్తుంది. అప్పుడు ఆ బంగారు హస్తం ప్రకాశిస్తూ ఒక అద్భుత శక్తితో ఆ రాయిని ఆపేస్తుంది. ఆ రాయి నీడలో ఒక చిన్న గుడి ఆకారాన్ని సృష్టిస్తుంది. ఆ హస్తం తానే తనకు ఆలయం నిర్మించుకున్నట్టు. కొన్ని రోజులు గడుస్తాయి. ఊరివారి ఆశ దగ్గరలోని గ్రామం చెరువుల కోన. అక్కడి కొంతమంది లోభులు ఆ హస్తం గురించి విన్న వెంటనే, అది మన ఊరిలో ఉండాలి, అది మా దేవుడు కావాలి అని లోభంలో పడుతారు. ఒక రాత్రి రహస్యంగా కొండమీదికి చేరి వలచూపకుండా ఆ బంగారు హస్తాన్ని దొంగలిస్తారు. చెరువుల కోనలో భయం. ఆ విగ్రహాన్ని తమ ఊరి కొండపై ఉంచి దాని చుట్టూ వందనాలు చేస్తూ చెరువుల కోనవాళ్లు అద్భుత దేవాలయం తయారు చేస్తారు.
కాని హస్తం చుట్టూ అజ్ఞాత రాక్షస శక్తులు కాపలా మొదలుపెడతాయి. ఆ విగ్రహాన్ని తీసుకువచ్చిన వారంతా ఒక్కొక్కరుగా అర్ధరాత్రి రక్తంలో తడిసి చనిపోతారు. ఊరంతా భయంతో వణుకుతుంది. అదృశ్యం. ఆచూకీ లేకుండా ఒక ఉదయం ఆ బంగారు హస్తం పూర్తిగా అదృశ్యమైపోతుంది. దాని స్థానం చూపే మ్యాప్ కూడా కనుమరుగైపోతుంది. చెరువులకోన ప్రజలు దేవుడు కోపగించుకున్నాడు, తిరిగి వెతికినా దొరకడు అని భయంతో మాట్లాడుకుంటారు. అలా ఆ బంగారు హస్తం, దాని ఆలయం, దాని శాపం అన్నీ మిస్టరీగా మిగిలిపోయాయి.